Hi everyone, welcome to our channel AB Home Kitchen. ఈరోజు నేను మీకోసం ఒక మంచి రెసిపీ, సింపుల్ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. అదేంటంటే రాయలసీమ స్పెషల్ పులగం, అలాగే పల్లి టమోటా పచ్చడి చేసి చూపిస్తున్నానండి. అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకొని తింటే రోజులో ఒక్కసారైనా, అదే వారంలో ఒక్కసారైనా ఇలా చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్లో పచ్చి పులుసు కూడా అండి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు మసాలా ఫుడ్ అనేది ఈ పప్పు సాంబార్ ఇలా కాకుండా రోజు ఒక వారంలో ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, చాలా సూపర్గా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్దాం. ఇక్కడైతే నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నీళ్ళలో నానబెట్టి పక్కన ఉంచుకున్నానండి. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వరకు నేను పొట్టు పెసరపప్పు తీసుకొని ఈ పొట్టు పెసరపప్పుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకొనేసి దించేసుకోవాలండి. ఇలా దించేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా బౌల్లోకి వేసేసుకొని ఇప్పుడు నేను ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పుకి 1 గ్లాసు పొట్టు బియ్యం అనేది తీసుకుంటున్నానండి. రెండు ఇలా కలిపేసుకోవాలి. అది కొంచెం సేపు పక్కన పెట్టి ఇక్కడైతే నేను ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో పల్లీలు అనేది బాగా వేయించుకోవాలి. ఇలా పల్లి అనేది బాగా ఫ్రై అయ్యాక ఇలా అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే మనము ఇక్కడ బియ్యము బ్యాళ్ళు అనేది పెట్టుకున్నాం కదా, పెసరపప్పు అండి. ఈ రెండు కూడా ఈ పొట్టు పెసరపప్పు అనేది లేకుంటే నార్మల్గా మనం వాడే ఎల్లో పెసరపప్పు కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది 2-3 సార్లు బాగా వాష్ చేసేసి అలాగే నేను ఒక గ్లాసు రైస్కి 2.5 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే పల్లీలు చూడండి ఇక్కడ బాగా వేగిపోయి ఉన్నాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. అలాగే పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొనేసి అలాగే పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి కొంచెము.
పచ్చిమిర్చి వేసుకొనేసి మనం కారం ఎంత తినగలుగుతామో అంత వేసుకొని, అలాగే చిన్న సైజు టమోటా కూడా వేసుకొనేసి బాగా మెత్తబడి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల కొంచెం టమోటా అనేది మెత్తబడుతుందండి, మెత్తబడుతుంది. అప్పుడు మనకు చట్నీకి అనేది బాగా యూజ్ చేసుకోవచ్చు. అందుకని ఒకసారి అంతా కూడా ఇట్లా వేయించేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొనేసి ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా ఒక 2-3 వేసుకుంటున్నాను. అలాగే కొంచెము కొన్ని మిరియాలు కూడా వేసుకుంటున్నానండి. అలాగే పచ్చి కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొనేసి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఆయిల్లో అనేది ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను కొత్తిమీర లేదంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. కొద్దిగా ఇలా కట్ చేసి వేస్తే మనము అన్నంలో అనేది తినేటప్పుడు మనకు టేస్ట్ అనేది మంచిగా తెలుస్తుంది బాగా. ఇవి ఇప్పుడు ఈ పోపు అంతా ఈ వాటర్లో అనేది వేసుకోవాలి. మనం రైస్ అనేది కడిగి పెట్టాం కదా, ఈ వాటర్లో అనేది వేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్టు, అలాగే కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. మీకు పసుపు అనేది ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇక్కడ నేనైతే ముందుగానే నానబెట్టి పక్కన ఉంచి పెట్టుకున్న చింతపండు అనేది ఇలా పల్పు నానబెట్టాక ఇలా చేత్తో బాగా ఒత్తేసుకుంటే మనకు పల్పు అంతా ఇదే వచ్చేస్తుందండి ఈ పులుసులోకి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్స్ వరకు జీలకర్ర వేసుకొనేసి, అలాగే నేను సన్నగా కట్ చేసిన ఎర్రగడ్డలండి, ఇది పచ్చి పులుసుకి అది చేస్తున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొనేసి ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకొని, కొంతమంది అయితే బెల్లం కూడా వేసుకుంటారండి. మీకు ఇష్టం ఉంటే బెల్లం కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. ఇలా బెల్లం అనేది ఒక ఆప్షన్ మాత్రమే. ఇలా అన్నీ కూడా కొంచెం బాగా చేత్తో క్రష్ చేసేసుకుంటే మనకు టేస్ట్ అనేది తినేటప్పుడు బాగా మంచిగా తెలుస్తుంది. ఇప్పుడైతే ఈ చింతపులుసు కూడా అయిపోయింది. మనకు ఈ ఆనియన్ అనేది ఉంటేనే చింతపులుసులోకి చాలా టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడైతే నేను చట్నీకి ప్రిపేర్ పక్కన పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, అలాగే టమోటా, అలాగే వేయించిన పల్లీలు అన్నీ వేసి కూడా కొంచెం చింతపండు వేసేసి అలాగే సాల్ట్ వేసేసుకొని, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసి కొంచెం బాగా వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. లాస్ట్లో నేను ఫైనల్గా ఇలా కట్ చేసిన పచ్చి ఎర్రగడ్డ వేసేసుకొనేసి గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనకు పచ్చి పులుసు రెడీ అయిపోయింది, అలాగే పులగము రెడీ అయిపోయింది, చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. వేడివేడి పులగంలో కొంచెం నెయ్యి వేసుకొని చట్నీ కలుపుకొని తింటుంటే ఆ టేస్టే వేరు ఉంటుంది. అలాగే చింతపులుసు కూడా డైజెషన్కి చాలా మంచిదండి. తింటూ ఉన్నది అందులో మనకు జీలకర్ర అన్నీ ఉంటాయి కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోకి మనకి ఏదైనా సైడ్ డిష్ కావాలంటే ఏ మిరపకాయ బజ్జీలో లేకపోతే చిన్న చిన్న వడల్లాగా వేస్తుంటాం కదా, ఆనియన్ బొండాలు ఇలాంటివి తినచ్చు, చాలా బాగుంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అప్పుడప్పుడు ఇలా ఒక్కసారి చేసుకుంటూ ఉంటే టేస్ట్ కూడా పిల్లలు పెద్దలు కూడా అందరూ ఇష్టపడి తింటారు. ఈ సమ్మర్లో మనకు చలువ చేసేది పెసరపప్పు మాత్రమే. ఈ పెసరపప్పుతో ఇలా చేసి చూడండి, మీకైతే ఖచ్చితంగా గ్యారెంటీగా నచ్చుతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. Thanks for watching my channel. Please subscribe my channel. Please comment పెట్టండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thanks for watching.